My dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి క్లాస్ ఫోర్టీన్ అయితే మనం చూసుకుందాము. ఈరోజు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం మూలకాలు వాటి ప్రత్యేకతల గురించి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్, మనకి డిఎస్సిలో ఏ విధంగా అయితే బిట్స్ ఇస్తున్నారు అటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ బిట్స్ అయితే ఇస్తున్నారో అవన్నీ కూడా మనకి ఈ విధంగా అయితే మీకు క్లాసెస్ రూపంలో అందించడం జరుగుతుంది. మన ఛానల్లో ఒక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రమే కాకుండా విద్యా దృక్పథాలకి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను అండ్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మనకి భూమిలో అత్యధికంగా లభించే మూలకం ఏది? ఆక్సిజన్ అండి. అత్యధికంగా మనకి భూమిలో లభించే మూలకం ఏది అని చెప్పి ఆక్సిజన్ అంటాడు, నైట్రోజన్ అంటాడు, కార్బన్ అంటాడు, టంగ్స్టన్ అంటాడు. సో ఆన్సర్ మనకి ఆక్సిజన్ అని పెట్టాలి. మనకి రీసెంట్గా ఇప్పుడు చాలా వరకు అడుగుతున్నారు అనమాట, చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, మేడం గారు ఇంత సింపుల్గా మనకి ఇంత ఈజీగా క్వశ్చన్ అడుగుతారా? లేదండి, అప్లికేషన్ మెథడ్లో మనకి క్వశ్చన్ అడుగుతారు. మనకి భూమిలో అత్యధికంగా లభించే మూలకం ఏది? ఆక్సిజన్ అన్నదానికి, లేదా మనకి వేరే విధంగా అడగొచ్చు అనమాట. ఒక రైతు అనేది పొలంలో పండిస్తున్న పంట పండిస్తున్నాడు, కానీ దానికి కావాల్సింది నైట్రోజన్ ఎక్కువగా అందుతుంది, దాని తర్వాత మనకి ఎక్కువగా లభించే మూలకం, ఇలా మనకి ఒక క్వశ్చన్ అనేది అప్లికేషన్ టైప్లో వాడు టైప్ చేసేసి మనకైతే క్వశ్చన్ అడగడం జరుగుతుంది. బట్ మీరు దానికి ఆన్సర్ చేయాలన్నా సరే మీరు గన్ షాట్ ఆన్సర్ అయితే తెలుసుకోవాలి కదా ఫస్ట్, అది ఏదనేది. కాబట్టి మీకు ఆ విధంగా అయితే ఇది యూజ్ అవ్వడం జరుగుతుంది. సో కొంచెం మీరు మైండ్ పెట్టి ఆలోచిస్తే ఎటువంటి క్వశ్చన్కైనా మీరు ఈజీగా ఆన్సర్ చేయడానికి వీలు ఉంటుందన్నమాట. సో ఫస్ట్ కంటెంట్ గురించి మీరు తెలుసుకోండి. కంటెంట్ మనకి ఏ విధంగా ఉంటుంది అండ్ ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ ఉంటుంది అనేది మీరు తెలుసుకుంటే ఎటువంటి అప్లికేషన్ మెథడ్లో వాడు బిట్ ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ అనేది క్లియర్గా చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భూమిలో అత్యధికంగా లభించే మూలకం ఆక్సిజన్ అని చెప్పుకున్నాం కదా. తర్వాత గాలిలో అత్యధికంగా లభించే మూలకం నైట్రోజన్ అండి. చూడండి, ఇక్కడ మనకి గాలిలో లభించే మూలకం అత్యధికంగా నైట్రోజన్, అలాగే భూమిలో అత్యధికంగా లభించే మూలకం ఆక్సిజన్ అండి. నెక్స్ట్ మానవ శరీరంలో అత్యధికంగా లభించే మూలకం కార్బన్ అండి. మానవ శరీరంలో అత్యధికంగా లభించే మూలకం ఏది అంటే కార్బన్. నెక్స్ట్ అత్యధిక ద్రవీభవన స్థానం కలిగిన లోహం టంగ్స్టన్ అండి. అత్యధిక ద్రవీభవన స్థానం కలిగిన లోహం ఏది అంటే టంగ్స్టన్. తర్వాత అత్యధిక ఉష్ణవాహకత కలిగిన లోహం ఏది అంటే వెండి. అత్యధిక ఉష్ణవాహకత అంటే ఎక్కువగా ఉష్ణం అనేది వా ఏదైతే మనకి లోహం ఉందో దాంట్లో ఎక్కువగా ప్రవహిస్తుంది అనమాట. అలా అత్యధిక ఉష్ణవాహకత కలిగిన లోహం ఏది అంటే వెండి అండి. వెండి అనేది చాలా ఎక్కువ రేట్ కాబట్టి మనం దానికి రాగి కానీ అల్యూమినియం కానీ వైర్లలో వాడుతున్నాం. ఎక్కువ మనకి వెండి అనేది ఎక్కువ రేట్ కాబట్టి మనం వీటిలో తక్కువ కాస్ట్ అనేది వాడుతున్నాం. కానీ మనకి అత్యధిక ఉష్ణవాహక వాహకత కలిగిన లోహం ఏది అంటే మాత్రం వెండి. ఓకేనా? సో నెక్స్ట్ మానవుడు అత్యధికంగా ఉపయోగించే లోహం ఏది అంటే ఇనుము. మానవుడు ప్రతి దానికి ఎక్కువ లోహం ఏది వాడతాడు అంటే ఇనుము, ఎందుకంటే కాస్ట్ తక్కువ కాబట్టి. నెక్స్ట్ అత్యధిక విద్యుత్ వాహకత కలిగిన లోహం వెండి. తర్వాత అత్యధిక సాంద్రత కలిగిన లోహం ఆస్మియం అండి. చూడండి, అత్యధిక సాంద్రత కలిగిన లోహం ఏది అంటే ఆస్మియం. ఓకేనా? నెక్స్ట్ అతి తక్కువ సాంద్రత కలిగిన లోహం లిథియం అండి. అతి తక్కువ సాంద్రత కలిగిన లోహం లిథియం, అత్యధిక సాంద్రత కలిగిన లోహం ఆస్మియం. తర్వాత అత్యంత సున్నితమైన మరియు సాగే లోహం ఏది అంటే బంగారం. అత్యంత సున్నితమైన మరియు సాగే లోహం, ఎక్కువగా సాగుతుంది. చిన్న ముక్కనైనా సరే పెద్ద వస్తువుగా తయారు చేస్తారు కదా మనకి బంగారం అనేది. కాబట్టి అత్యంత సున్నితమైన మరియు సాగే లోహం ఏది అంటే బంగారం. తర్వాత బల్బు యొక్క ఫిలమెంట్లో ఉండే ఉపయోగించే లోహం ఏది అంటే టంగస్టన్ అండి. బల్బు యొక్క ఫిలమెంట్లో ఉపయోగించే లోహం, ఇప్పుడంటే మనకు అన్ని ఎల్ఈడి బల్బ్స్ వచ్చాయి కానీ ఇంతకు ముందు మనకి నార్మల్ బల్బ్స్ ఉండే కదా, అందులో ఉపయోగించే లోహం ఆ ఫిలమెంట్ ఏదైతే ఉందో చిన్న వైర్ లాంటిది మధ్యలో ఉంటుంది కదా, సో అది దేంతో తయారు చేస్తారు అంటే టంగస్టన్తో తయారు చేయడం జరుగుతుంది. తర్వాత మానవుడు మొదట ఉపయోగించిన లోహం ఏది అంటే రాగి అండి. ఇది గుర్తుపెట్టుకోండి, మానవుడు మొదటిగా ఉపయోగించిన లోహం ఏది అంటే రాగి. నెక్స్ట్ మన శరీరంలో అతి తక్కువగా ఉండే లోహం ఏది అంటే మాంగనీస్ అండి. మన శరీరంలో అతి తక్కువగా ఉండే లోహం మాంగనీస్. తర్వాత భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం ఏది అంటే అల్యూమినియం. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం అల్యూమినియం. ఇవన్నీ కూడా గన్ షాట్ బిట్స్ అండి. సో మీకు ఎలా అయినా అడగొచ్చు, నేను స్టార్టింగ్లో చెప్పాను అప్లికేషన్ మెథడ్లో ఎలా అడిగినా సరే మీరు ఇవి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆన్సర్ అనేది చేసేస్తారు. నెక్స్ట్ భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం అల్యూమినియం. తర్వాత పాము కరిస్తే మన శరీరంలో ప్రవహించే లోహం ఏది అంటే ఆర్సెనిక్ అండి. పాము కరిస్తే మన శరీరంలో ప్రవహించే లోహం ఏది అంటే ఆర్సెనిక్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత స్త్రీ పురుషుల్లో ప్రత్యుత్పత్తికి తప్పనిసరైన లోహం ఏది అంటే మాంగనీస్. స్త్రీ పురుషుల్లో ప్రత్యుత్పత్తికి తప్పనిసరైన లోహం ఏది అంటే మాంగనీస్. తర్వాత పిల్లలలో ఉండే లోహం ఏది అంటే జింక్ అండి. పిల్లలలో ఎక్కువగా ఉండే లోహం ఏది అంటే జింక్. తర్వాత ఇక్కడ మనకి భూమిలో ఉండేటువంటి లోహాలు, గాలిలో ఉండేటువంటి లోహాలు, అలాగే వాయువులు, తర్వాత మానవుని శరీరంలో ఉండేటువంటి లోహాలు ఒకసారి మనము చూసుకుందాము. సో భూమిలో ఫస్ట్ మనం చూసుకుంటే oxygen forty five point five percent ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఆక్సిజన్ భూమిలో ఎక్కువగా ఉంటుంది, నైట్రోజన్ గాలిలో ఎక్కువగా ఉంటుంది. చూసుకోండి ఇక్కడ తేడా. అలాగే మళ్ళీ గాలిలో ఆక్సిజన్ వచ్చేసరికి twenty point one six A, but భూమిలో వచ్చేసరికి forty five point five percent ఉంటుంది ఇక్కడ. అందుకు మీరు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో భూమిలో వచ్చేసి ఫస్ట్ మనం భూమిలో చూసుకున్నట్లయితే ఇక్కడ Oxygen forty five point five percent. తర్వాత సిలికాన్ అండి, సెకండ్ ప్లేస్ ఏది? Silicon twenty seven point one two percent అండి. తర్వాత aluminium eight point three percent భూమిలో. తర్వాత థర్డ్ ప్లేస్లో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్లో అల్యూమినియం ఉంది. తర్వాత ఇనుము వచ్చేసరికి ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ ఉందండి. కాల్షియం వచ్చేసరికి త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది. తర్వాత సోడియం వచ్చేసరికి టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. Potassium two point six percent ఉంది. Magnesium two point one percent ఉందండి. భూమిలో చూసుకుంటే oxygen first place, silicon second place. Oxygen forty five point five percent, silicon twenty seven point one two percent, aluminium eight point three percent, ఇనుము five point one percent, calcium three point six percent, sodium two point eight percent, potassium two point six percent, magnesium two point one percent. ఇవన్నీ కూడా మనకి భూమిలో ఉండేటువంటి లోహాలు, వాటి యొక్క శాతాలు. తర్వాత గాలిలో మనం చూసుకుంటే అత్యధికంగా నైట్రోజన్ అండి. అలాగే మనకి భూమిలో ఇంకో క్వశ్చన్ చేసే అవకాశం ఉంది, ఏంటి అంటే అత్యల్పంగా భూమిలో ఉండేటువంటి లోహం ఏది అంటే టూ పాయింట్ వన్ పర్సెంట్లో మనకి మెగ్నీషియం ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ గాలిలో చూసుకుంటే నైట్రోజన్ అత్యధికంగా ఉంటుంది. ఎంత ఉంటుంది అంటే seventy eight point three two percent ఉంటుంది. Seventy eight point three two percent అయితే మనకి నైట్రోజన్ గాలిలో ఉంటుంది. అత్యధికంగా గాలిలో లభించే వాయువు ఏది అంటే నైట్రోజన్. అత్యల్పంగా లభించే వాయువు ఏది అంటే కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి అండి. కార్బన్ డైఆక్సైడ్ అండి అత్యల్పంగా లభిస్తుంది. ఓకేనా. సెకండ్ వన్ ఆక్సిజన్ అండి, twenty point one six percent మనకి గాలిలో లభిస్తుంది. థర్డ్ ప్లేస్లో ఆర్గాన్ అండి, థర్డ్ ప్లేస్లో argon zero point nine three percent. తర్వాత carbon dioxide zero point zero three percent, నీటి ఆవిరి zero point zero four percent, తర్వాత ఇతరాలు మిగతావన్నీ కలిపి zero point five two percent అండి. ఓకేనా. నెక్స్ట్ మానవ శరీరంలో కార్బన్ ఫిఫ్టీ పర్సెంట్ అత్యధికంగా ఉండే మూలకం ఏది మానవ శరీరంలో అంటే కార్బన్ అండి. ఎంత పర్సెంట్ అంటే యాభై శాతం మనకి కార్బనే ఉంటుంది. తర్వాత మానవ శరీరంలో సెకండ్ ప్లేస్లో ఏముంటుంది అంటే ఆక్సిజన్ ఉంటుంది. ఎంత పర్సెంట్ ఉంటుంది అంటే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత హైడ్రోజన్ అండి టెన్ పర్సెంట్ ఉంటుంది. మానవ శరీరంలో హైడ్రోజన్ టెన్ పర్సెంట్ ఉంటుంది. తర్వాత nitrogen eight point five percent ఉంటుంది. Calcium four point five percent ఉంటుంది. ఫాస్ఫరస్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. పొటాషియం వచ్చేసరికి వన్ పాయింట్ జీరో పర్సెంట్, ఇనుము zero point zero one percent. So మానవ శరీరంలో అత్యధికంగా లభించే వాయువు ఏది, I mean మూలకం ఏది అంటే కార్బన్ అండి. ఓకేనా. లోహం కానీ మూలకం ఏది అంటే కార్బన్. ఎంత శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్. మానవ శరీరంలో అత్యల్పంగా ఉండేటువంటి లోహం లేదా మూలకం ఏది అంటే ఇనుము అండి, zero point zero one percent. గాలిలో అత్యధికంగా లభించే మూలకం ఏది అంటే నైట్రోజన్ లేదా వాయువు అని అన్న పర్వాలేదు, లేదా మిగతా అత్యల్పంగా అంటే కార్బన్ డైఆక్సైడ్. తర్వాత భూమిలో వచ్చేసరికి అత్యధికంగా ఆక్సిజన్ అండి four forty five point five percent ఉంటుంది. తర్వాత మెగ్నీషియం అత్యల్పం అండి, మెగ్నీషియం అత్యల్పంగా ఉంటుంది. సో మనకి మూలకాలకు సంబంధించి ముఖ్యమైన పాయింట్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్ అండ్ క్లియర్గా తెలుసుకున్నాం. మీరు మరొక్కసారి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినేయండి, ఇంకా ఎగ్జాక్ట్గా మీరు చదవనవసరం లేదు, అలా గుర్తుండిపోతాయి. సో మీరు ఏం చేసినా ఇప్పుడే జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్ వీడియోసే కదా అన్నీ కూడా. ఒకసారి చి- విన్నప్పుడు మరొకసారి వినేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో ఈజీగా మీకు గుర్తుండిపోతుంది, ప్రతిసారి చదవాల్సిన అవసరం అయితే లేదు. సో గైస్, మన ఛానల్లో అన్ని videos, classes, quick revision videos and bits videos ఇలా అన్నీ చేస్తున్నాను. అవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో మన ఛానల్లోని వీడియోస్ అన్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. Until then bye friends.